సీఎం జగన్ కి మేము ఆత్మాహుతి దళం లాంటి వాళ్ళమంటున్నారు ధర్మాన కృష్ణదాస్. కింజారపు ఫ్యామిలీ వల్ల శ్రీకాకుళం అట్టుడికిపోతోంది అన్నారు. శ్రీకాకుళం నుంచి ఈసారి రామ్మోహన్ నాయుడు ఓటమి ఖాయమంటున్నారు ధర్మాన కృష్ణదాస్. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ధర్మాన కృష్ణదాస్ ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఎలా జరుగుతుంది ప్రచారం?
సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత నిజమో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి అవడం అంతే నిజం. ప్రజలందరూ ఎప్పుడెప్పుడా ఎన్నికలని వెయిట్ చేస్తున్న తరుణం ఈవేళ ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఈరోజు మూడు పార్టీలు కలిసాయి, త్రిమూర్తులు మేము వైపు వాళ్ళు చెప్పుకుంటున్నారు, మా బలం పెరిగిందని అంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు మీ నియోజకవర్గంలో చూసుకుంటే కాస్త సౌమ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి అవతల ప్రత్యర్థి, కానీ ఈరోజు మూడు పార్టీలు కలవటం కూడా ఆ మూడు పార్టీలతో కలిసి మేము మీ మీదకి ఫైట్ చేసేందుకు వస్తున్నారు. ఏ విధంగా ఎదుర్కొంటారంటారు?
ప్రత్యర్థి బలంగా ఉంటే మూడు పార్టీలతో ఎందుకు కలియాలి? చంద్రబాబుకి ఇక్కడున్న ఎమ్మెల్యేకి ఇద్దరికి నేను అడుగుతున్న ప్రశ్న. మరి ఈ బలంగా ఉన్న వ్యక్తే గతంలో పోటీ చేసిన వ్యక్తి కూడా ఆ రోజు కూడా ఇంతకన్నా సౌమ్యుడు ఆవారు. ఇలా ఐదు సంవత్సరాల రాజకీయంలో ఉన్నటువంటి వాడు, అధికారం అనుభవించినటువంటి కనుక ఈవేళ కొంత మార్పులు రావచ్చు. ఆ వేళ సౌమ్యంగా ఉన్నాడు, ఈ వేళ సౌమ్యంగా ఉన్నాడు. ఆ వేళ పంతొమ్మిది వేల పైన తెలుగు మెజార్టీతో ఈ ఈ నియోజకవర్గంలో మెజార్టీతో గెలడం జరిగింది. ఈ జిల్లాలోనికి అత్యధిక మెజార్టీ నరసన్నపేట నియోజకవర్గంలో గతంలో గెలిచాను. మళ్ళీ అది మళ్ళీ రిపీట్ అవబోతుంది. గతంలో కంటే ఒక ఓటైనా ఎక్కువతో రేపు గెలవబోతున్నాను. ఇక్కడ జరిగే పరిణామం ఇది. అందరం కూడా మొదటి నుంచి వైఎస్ఆర్తో నడిచినటువంటి బ్యాచ్ మేము. అలాగే ఆయన కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండేటటువంటి బలమైనటువంటి ఆత్మ ఆత్మావతి దళం అని చెప్పి మనం చెప్తున్నాం మేము. ఖచ్చితంగా
ఓకే, పక్కనే మీ ఎంపీ అభ్యర్థి కూడా ఉన్నారు. మరోవైపు చూస్తే అటు టీడీపీ ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, ఎంపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు జిల్లా మొత్తం స్వీప్ చేస్తాం మేము ఈసారి అని చెప్పేసి అంటున్నారు. ఎంపీతో పాటు అన్ని నియోజకవర్గాలు. మీరేమంటారు?
స్వీప్ అవుద్దనే అంటున్నాడు ఆయన. ఆ స్వీప్ అవడం అంటే అతని ఉద్దేశం గెలాలని కాదు, ఆయన చేస్తున్నటువంటి నిర్వాహకం వలన ఈవేళ అట్టుడికిపోతుంది శ్రీకాకుళంలో క్యాండిడేట్ మార్పు, పా పాతపట్నంలో క్యాండిడేట్ మార్పు అట్టుడికిపోతుంది. ఇవన్నీ కింజరాపు సోదరులు చేసిన తాలూకు ప్రయత్నాలు అని చెప్పి, కింజరాపు సోదరులు చేసిన పనే అని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా కింజరాపు సోదరులకు పాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఈసారి నేను చెప్తున్నాను, శ్రీకాకుళం జిల్లాలో పార్లమెంటుతో సహా అన్ని కైవటి అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకుంటాం. మీకు ఎక్కడ అనుమానం అక్కర్లేదు. నేను రామ్మోహన్ సవాల్ ఇస్తున్నాను, నీకు చేతనైతే నువ్వు గెలుచుకో, ఖచ్చితంగా నీకు ఓడిస్తామని తెలి తెలియజేస్తున్నాను.
ఓకే,
రామ్మోహన్ నిన్న లేదు మొన్న అతను ఎంపీగా గెలిచాడు. వాళ్ళ నాన్నగారు పేరు చెప్పి రెండుసార్లు ఎంపీ అయినంత మాత్రాన ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ విమర్శిస్తున్నాడు ఆయన, విజ్ఞత మరచి. ఈసారి ఖచ్చితంగా రామ్మోహన్కి పాఠం చెప్తాం. మొన్న కూడా చావు తప్పి కొట్టబోయినట్టుగా ఆయన ఒక ఆరు వేల మెజార్టీతో అతను గెలిచాడు. ఈసారి ఖచ్చితంగా రామ్మోహన్ ఓటమి తప్పదు.
వైసీపీ అభ్యర్థి పేరాడ తిలక్ కూడా ఉన్నారు. ప్రతిపక్ష టీడీపీలో ఈరోజు అసమ్మతి సెగలు రాజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ అసమ్మతులు మీకు ఎంత మేరకు కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్షపాతి, పేదవాడికి సాయం చేసి పేదవాడి మన్ననలు పొందాలని ఆకాంక్షించిన నాయకుడు. పేదవాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలా. టీడీపీ అసమ్మతిని మేము ఆశించట్లేదు. పేదవాడి తాలూకు ఆశీర్వాదం ఆశించిన నాయకుడు. ప్రతి ఇంటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి ఆశీర్వాదం కలగాల, ప్రతి పేదవాడికి సాయం అందించాను కనుక నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ప్రజల మధ్యకి వెళ్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
శ్రీకాకుళం ఎంపీతో పాటు మిగతా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పి ఇటు నర్సన్నపేట అభ్యర్థి అయినటువంటి ధర్మాన కృష్ణదాస్తో పాటు అటు శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పేరాడ తిలక్ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇటు రాష్ట్రంలో కూడా వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుందని కూడా వాళ్ళు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV nine, Srikakulam జిల్లా.